భూమి గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించింది. మొత్తానికి గనక మనం చూస్తే భూమి మూడవ రోజు గడ్డి, చెట్లు, వృక్షాలు అనే మాటలు వాడబడ్డాయి అక్కడ. మొత్తానికి ఒకే ఒక్క పేరు మనం పెట్టుకుందాం, చెట్లను దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి అమ్మా, దేని చేశాడు దేవుడు? చెట్లను చేశాడు. సంస్కృతంలో చెట్లకి మూడు పేర్లు ఉన్నాయి. భూరోహము అంటారు, తరువు అంటారు, వృక్షము అంటారు సంస్కృతంలో. అయితే ఈ చెట్లలో దేవుడు ఒక్క రకం రెండు రకాలు మనం చూడలేదు. మనం చూడండి, ఇప్పుడు ఈ పక్కన ఆ పక్కన చెట్లు ఉన్నాయి, పువ్వులు చెట్లు, ఫలముల చెట్లు, అలాగే కొన్ని మనకి వేస్ట్ చెట్లులా కనబడతాయి. కానీ ఈ భూమి మీద వ్యర్థమైనటువంటి చెట్లు ఏమీ లేవండి. ప్రతిదీ ఉపయోగార్థమైనటువంటి చెట్లే. దేవుడు మూడవ దినమున అనేకమైన చెట్లు చేశాడు. కొన్ని కొన్ని లక్షల కోట్ల చెట్లను దేవుడు చేశాడు మూడవ దినమున. దానిలో వివిధ రకాల చెట్లు ఉన్నాయి. బైబిల్లో మనం చూసినప్పుడు కొన్ని చెట్లు మనకు కనబడుతుంటాయి. మంచి చెడుల తెలివినిచ్చు వృక్షము, జీవవృక్షము, పుత్రదాత వృక్షము, దేవదారు వృక్షము, తమాల వృక్షము, తుమ్మ చెట్టు, మేడి చెట్టు, ఇలాగా పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి వృక్షాలను మనం చూస్తుంటాం. దేవుడు ఇన్ని రకాల చెట్లను మూడవ దినమున చేశాడు. గమనించాలి, దేవుడు ఇన్ని రకాల చెట్లను ఏ రోజు చేశాడు చెప్పండి? మూడో రోజు చేశాడు దేవుడు. దేవుడు చెట్లను చేశాడు, అక్కడితో ఆగిపోలేదు. ఏం జరిగిందో చెప్పనండి. 1వ అధ్యాయం 29-30 వచనాల్లో ఈ విధంగా రాయబడింది, చదవండి. దేవుడు ఇదిగో భూమి మీదనున్న ఆ ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను, అవి మీకాహారమగును. భూమి మీద నుండు జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను.
గమనించాలి, దేవుడు చెట్లు చేశాడు. ఇందాక నేను చెప్పినట్లుగా దేవదారు వృక్షం కావచ్చు, తమాల వృక్షం కావచ్చు, సింధూర వృక్షం కావచ్చు, సరళ వృక్షం కావచ్చు, జీవవృక్షం కావచ్చు, మేడి చెట్టు కావచ్చు, మీరు చెప్పినట్లుగా జాన్ చెట్టు కావచ్చు, మామిడి చెట్టు కావచ్చు, రాగి చెట్టు కావచ్చు, దానిమ్మ చెట్టు కావచ్చు, ఏదైనా సరే దేవుడు చేశాడు చెట్లను, దేవుడు చేశాడు వృక్షాల్ని. అక్కడితో ఆగిపోలేదండి. 1వ అధ్యాయం 29-30 వచనాల్లో మనం చూసినప్పుడు నరులకు ఆహారమయ్యాయి, జంతువులకు ఆహారమయ్యాయి, పక్షులకు ఆహారమయ్యాయి, పశువులకు ఆహారమయ్యాయి. అంటే చేయబడిన చెట్లు 1:29-30లో గనక మనం వస్తే అవి మానవులకు ఉపయోగపడ్డాయి, జంతువులకు ఉపయోగపడ్డాయి, పశువులకు ఉపయోగపడ్డాయి, పక్షులకు ఉపయోగపడ్డాయి. అంటే మనం గమనించాల్సినటువంటి సంగతి ఏంటంటే చేయబడిన చెట్లు ఉపయోగపడ్డాయి. దేవునికి మహిమ కలుగునుగాక. మనం గమనించాలి, చెట్లు చేయబడి ఆగిపోలేదు. ఏదో ఒక జీవికి ఆహారం కావడానికి దేవుడు వాటిని చేయడం జరిగింది, వాటిని నిర్మించడం జరిగింది. అవి అలాగే ఉపయోగపడ్డాయి. నోవహు జల ప్రవాహం దాకా లేదా ఆదాము హవ్వ పాపం చేయక ముందు వరకు మ్యాక్సిమం చెట్లే ఆహారం అయ్యాయి. ఆ తరువాత పంట పండించడం జరిగింది. మొత్తానికి ఎలాగైతేనే పంట పండించినా అవి కూడా మొక్కలే కదా, అవి కూడా మొలకలే కదా. మొత్తానికి నోవహు జల ప్రవాహం ముందు దాకా ఆ చెట్లే ఆహారం, ఆ విత్తనాలే ఆహారం, ఆ మొలకలే ఆహారం. అంటే గమనించాలి, చేయబడిన చెట్లు ఉపయోగపడ్డాయి, తినడానికి ఉపయోగపడ్డాయి. నెంబర్ 1, బైబిల్లో వ్రాయబడిన మాటే మనందరికీ తెలిసిన విషయం. చెట్లు తినడానికి మాత్రమే ఉపయోగపడడం లేదండి. ఈరోజు మనందరం ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం, గాలి పీల్చుకుంటున్నాం. ఆక్సిజన్ పీల్చుకొని ఏం వదులుతున్నామో తెలుసా? మనం కార్బన్ డైఆక్సైడ్ని వదులుతున్నాం. మనం కార్బన్ డైఆక్సైడ్ని వదులుతున్నాం. అలా కార్బన్ డైఆక్సైడ్ని వదిలేది ఈ చెట్లు ఉన్నాయి చూసారా, ఈ చెట్లు స్వీకరిస్తాయి. అవి కార్బన్ డైఆక్సైడ్ను స్వీకరించి ఆక్సిజన్ని విడుదల చేస్తాయన్నమాట. అంటే మానవులకు కావలసినటువంటి ఆక్సిజన్ని ఈ మొక్కలు విడుదల చేస్తాయి. మనం వదిలేటటువంటి విష వాయువుల్ని అవి స్వీకరించి మనకు కావలసినటువంటి అద్భుతమైన వాయువు ఆక్సిజన్ని ఇది విడుదల చేస్తుంది. గమనించాలి. ఇప్పటిదా నేను చెప్పుకుంటూ వస్తున్నాను.
ఆదికాండం 1వ అధ్యాయం 12, 13 వచనాల్లోనేమో చెట్లు చేయబడ్డాయి. ఆదికాండం 1వ అధ్యాయం 29, 30లో చేయబడిన చెట్లు ఉపయోగపడ్డాయి. మనం నేర్చుకుందాం నా ప్రియమైన దేవుని బిడ్డలారా. చెట్లు బైబిల్ గ్రంథంలో మానవుడికి కొన్ని సందర్భాల్లో పోల్చడం జరిగింది, మానవుడిని పోల్చడం జరిగింది. కీర్తన గ్రంథం 52వ కీర్తన 8వ వచనంలో దావీదు ఈ మాట అంటాడు, నేను దేవుని మందిరంలో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను. దావీదు తనకు తాను ఒలీవా చెట్టుతో పోల్చుకుంటున్నాడు. మనిషి పరిశుద్ధ గ్రంథంలో చెట్టుకు పోల్చబడ్డాడు, గుర్తుపెట్టుకోండి ప్రియులరా. 128వ కీర్తన 3వ వచనంలో, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవా మొక్కల వలె నుందురు. అంటే భార్య ద్రాక్షవల్లితో పోల్చబడింది, పిల్లలు ఒలీవా మొక్కలతో పోల్చబడ్డారు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉన్నాడు. అంటే మానవుడు ఫలమిచ్చే చెట్టుకు పోల్చబడ్డాడు 1వ కీర్తన 3వ వచనంలో. 92వ కీర్తనలో నీతిమంతులు మరి ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారు అనే మాటలు రాయబడ్డాయి. అంటే అక్కడ మానవులు ఖర్జూర వృక్షముతోనూ దేవదారు వృక్షముతోనూ పోల్చబడ్డారు. ఇక్కడున్న మనందరం కూడా చెట్లతో పోల్చబడిన వారమే. మంచి వాళ్ళని చెట్లతో పోల్చారు. కానీ మన భాషలో కొంతమంది అంటారు, ఎవరైనా బాగా ఎత్తుగా ఉన్నారనుకోండి, తాడు చెట్లాగా ఉన్నాడు అంటారు. మన నోటి మాటలో మాత్రం ఆ చెడ్డ వ్యక్తులను పోలుస్తున్నాం చెట్టుతోటి. కానీ బైబిల్ గ్రంథంలో మంచి వాళ్ళందరినీ కూడా చెట్లతో పోల్చడం జరిగింది. మొత్తానికి ఏమర్థమైంది మనకి? చెట్లు మానవునికి పోల్చబడ్డాయి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని సందర్భాల్లో. మరి చేయబడిన చెట్లు ఉపయోగపడ్డాయి, చేయబడిన మానవుడు ఉపయోగపడాలి. అది మనం చెట్లలోంచి నేర్చుకోవలసినటువంటి విషయం. మళ్ళీ చెప్తున్నాను, చేయబడిన చెట్లు ఉపయోగపడ్డాయి. అందం కోసం చేయబడలేదు చెట్లు. అబ్బా చాలా చక్కగా ఉన్నాయి అని చెప్పుకోవడానికి కాదండి. ప్రతి చెట్టు వలన ఏదో జీవికి, మానవుడికి, జంతువుకి, పశువుకి, పక్షికి, ప్రతి చెట్టు వలన కూడా ఎవరో ఒకరికి ఉపయోగం ఉంది, ఎవరో ఒకరికి ఉపయోగం ఉంది. నేనంటాను, ఒక చెట్టు వలనే ఉపయోగం ఉంటే ఈరోజు చెట్టు కంటే నువ్వు నేను శ్రేష్టమైన వారం.
చేయబడిన వివిధ రకాల చెట్ల కంటే కూడా మానవులుగా మనందరం ఎంతో గొప్పవాళ్ళం ప్రియులారా, ఎంతో గొప్పవాళ్ళం, ఎంతో గొప్పవాళ్ళం. ఏ ఒక్క వ్యక్తి కూడా తక్కువ కాదు. నీ భక్తిని బట్టో నీ విశ్వాసాన్ని బట్టో నువ్వు తక్కువ అయిపోతావేమో కానీ, డబ్బును బట్టి కానీ, లోకస్థితిని బట్టి కానీ లోకంలో నువ్వు తక్కువ అవుతావేమో కానీ దేవుడి దగ్గర నువ్వు ఎప్పుడు తక్కువ కాదు. దేవుని దృష్టిలో ప్రతి మానవుడు గొప్పవాడే. ఇక్కడున్న మీరందరూ గొప్పవారే. ఆ గొప్పతనాన్ని నువ్వు నేను నిలబెట్టుకోవాలి దేవుని ముందు. చెట్లు చేయబడ్డాయి, చెట్లు ఉపయోగపడ్డాయి. మానవుడు చెట్లకు సాదృశ్యం. మానవుడు చేయబడ్డాడు. చేయబడిన మానవుడు అందం కోసం చేయబడలేదు, ఆకర్షణీయత కొరకు చేయబడలేదు. మానవుడు చేయబడ్డాడు. మానవుడు ఇప్పుడు ఉపయోగపడాలి. ఆ ఉపయోగపడే వారి జాబితాలో మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒకసారి ఒక అబ్బాయి బాగా అంటే ఇక్కడ వరకు నిక్కర వేసుకున్నాడు, కానీ ఆ నిక్కరు దాదాపుగా ఒక 10 చిరుగులు చిరిగిపోయి ఉంది ఆ నిక్కరు. ఈ పైన ఉన్నటువంటి బనేను కూడా దాదాపుగా చిరిగిపోయినట్టుగానే ఉంది, దాదాపుగా చిరిగిపోయినట్టుగానే ఉంది. ముఖం అంతా అక్కడక్కడక్కడక్కడ నల్ల నల్ల మచ్చలు, ఇవన్నీ మచ్చలు. ఎందుకంటే అడుక్కునేవాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయికి ఒక చేయి లేదు, ఒక కాలు లేదు. జబ్బలో ఒక కర్ర లాంటిది పెట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతూ తనకున్న పరిస్థితిని బట్టి అడుక్కుంటూ జీవిస్తున్నాడు. కాలు చెయ్య లేనటువంటి ఆ అబ్బాయి. అయితే ఒకసారి ఆ అబ్బాయి ఒక స్థలానికి వెళ్ళాడు. ఎందుకు అంటే ఒక ఆహార పదార్థాన్ని తీసుకోవడానికి. అది ఒక హోటల్ లాంటిది, అయితే మామూలు హోటల్ కాదు, కాకా హోటల్ లాంటిది కాదు, కొంచెం అలాగని పెద్ద హోటల్ కూడా కాదు, మధ్య తరగతి హోటల్ అనొచ్చు అనమాట దాన్ని. అయితే ఈ అబ్బాయి చూడడానికి బాగోలేదు, చంకలో ఆ సపోర్ట్ తీసుకొని అక్కడ దాకా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడున్న వాళ్ళందరూ కొంచెం ఇన్సర్ట్ చేసుకొని నీట్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నీట్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అబ్బాయిని కొంచెం కొంచెం పక్కకి తప్పించేస్తున్నారు. ఈ అబ్బాయి తీసుకుందామన్నటువంటి ఆహార పదార్థాన్ని తీసుకోకుండా ఎవరికి వారు పక్కన గెంటేస్తున్నారు. పోనీ ఈ అబ్బాయి ఇద్దామనుకుంటున్నా సరే, ఆ డబ్బులు ఇచ్చి తీసుకుందాం అనుకున్న ఈ అబ్బాయి దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి యజమానుడు తీసుకోవట్లేదు ఏమీని. అయితే ఈలోపు చాలామంది ఆ అబ్బాయిని పక్కకు తోస్తున్నారు. ఈలోపు ఒక వ్యక్తి వచ్చాడు, కొంచెం మంచోడు. అతను ఏదో టీ తాగి ఈ అబ్బాయిని చూస్తున్నాడంట. టీ తాగుతున్నసేపు ఏదో కావాలని ముందాకా వస్తున్నాడు, ఏది తీసుకోకుండా అక్కడే నిలబడిపోతున్నాడు ఒక అర్ధగంట నుంచి. దగ్గర దాకా వెళ్ళి, ఒరే నాన్న నీకేం కావాలరా అని చెప్పి అడిగాడు. అడిగితే నాకు పలానా దాంట్లో పలానా ఆ టిఫిన్ నాకు కావాలండి, ఇవి నాకు కావాలండి అని చెప్పి అడిగాడు. చూస్తేనేమో మామూలుగా ఉన్నాడు, ఇలా ఇంత దారుణంగా ఉన్నాడు. అడిగినవేమో కొంచెం విలువైనవి.
ఏంటని చెప్పి, పోన్లే డబ్బులు ఉన్నాయమ్మా నీ దగ్గర అంటే ఉన్నాయండి అన్నాడు. ఆ డబ్బులు తీసి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ అబ్బాయికి ఆ ఆహార పదార్థాలు చేతిలో పెట్టడం జరిగింది. వెంటనే ఆ అబ్బాయి ఆ ఆహార పదార్థాలను పట్టుకొని వెళ్తున్నాడు. ఒరే బాబు ఎక్కడ దాకరా అని చెప్పి అడిగాడు. అంటే ఇక్కడికి అంకుల్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళాలన్నాడు. సరే నేను దిగబెడతాను రా అని చెప్పి బండి మీద తీసుకెళ్ళాడు. బండి మీద తీసుకెళ్ళి దింపేసరికి అక్కడ చూడండి, రౌండప్గా నీళ్లు వెళ్ళడానికి కిందన పెద్ద పైపులు, అటువంటి వాటిలో ఓ చోట ఆ ప్లేస్కు తీసుకొని వెళ్ళాడు. ఇక్కడే అంకుల్ మా ఇల్లు అన్నాడు. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ లోపలికి దించుతూ ఉంటే ఆ లోపలికి వెళ్ళేసరికి ఆ లోపల తనతో పాటు నలుగురు ఉన్నారంట. నలుగురున్నారు, నలుగురు చిన్నపిల్లలే, నలుగురు చిన్నపిల్లలే. అయితే ఈ అబ్బాయి వారికి ఆ ఆహార పదార్థాలు ఇవ్వడం జరిగింది. వెంటనే ఎవర్రా వీళ్ళంటే, నాకు కూడా తెలియదు అంకుల్, వీళ్ళు చాలా చిన్నపిల్లలు, ఇంకా పని చేసుకోవడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ వీళ్ళకి ఇంకా శక్తి లేదు, చేవలేదు, అందుకోసం నేను వీళ్ళందరినీ కూడా పోషిస్తున్నానండి అని చెప్పాడు. మరి పోషించేవాడు అయితే ఈరోజు ఎందుకురా అంత విలువైన ఆహార పదార్థాలు కొని వీళ్ళకి తెచ్చావు, అది మీకు ఒక 2-3 రోజులు వస్తాయి కదా అంటే, అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడంట, ఈరోజు దీంట్లో ఈ అబ్బాయి పుట్టినరోజు అంకుల్, ఆ అబ్బాయి అడిగాడు నాకు పలానాది కావాలి, ఆ హోటల్లోది కావాలి, మొన్న ఎప్పుడో చూశాను నేను, నాకు అది కావాలి, తిన్నాను ఒకరి పెట్టుగా, కాబట్టి నాకు అది కావాలని చెప్పి అడిగాడు. ఆ అబ్బాయి కోసం తెద్దాం అనుకున్నాను, మళ్ళీ ఆ అబ్బాయి తింటుండగా మళ్ళీ పక్కనున్న ముగ్గురు అబ్బాయిలు కూడా ఖాళీగా ఉంటారు కదా, కాబట్టి వాళ్ళ కోసం కూడా నేను తేవడం జరిగింది అని చెప్పడం జరిగింది. ప్రియులరా, ఇతనికి బండి మీద వచ్చాడు, బండి మీద దిగబెట్టాడు. తాను చేసిందే చాలా పెద్ద సహాయం అనుకున్నాడు. కానీ తనకు అనిపించింది, ఆ వ్యక్తిని చూసిన తర్వాత, అబ్బాయిని చూసిన తర్వాత అనిపించింది, తాను చేసిన సహాయం ఆ అబ్బాయి చేసేటువంటి సహాయం ముందు ఎందుకు పనికిరాదు. ఎందుకంటే ఇతనికి 2 కాళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, బండి ఉంది, బండిలో పెట్రోల్ ఉంది, చక్కగా వెళ్ళగలడు, రాగలడు. ఒక అబ్బాయిని డ్రాప్ చేయడంలో పెద్ద సహాయం ఏం కాదు. కానీ గమనించాలి, ఆ అబ్బాయికి ఒక కాలు లేదు, ఒక చేయి లేదు. కానీ ఆ అబ్బాయి చేస్తున్న పని తనకున్న దాంట్లోనే, తాను అడుక్కుంటున్న దాంట్లోనే నలుగురు పిల్లల్ని పోషిస్తున్నాడు. 15 సంవత్సరాల అబ్బాయి. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరచండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎంతగా ఉపయోగపడుతున్నాడండి అబ్బాయి, ఎంతగా ఉపయోగపడుతున్నాడు అబ్బాయి. ఒక కాలు ఒక చెయ్యి లేనటువంటి ఒక అబ్బాయి ఉపయోగపడుతున్నాడు. గమనించాలి. ఈరోజు దేవుడు చెట్లను చేశాడు, ఆ చెట్లు ఉపయోగపడుతున్నాయి.
దేవుడు ఒక 15 సంవత్సరాల కుర్రోణ్ణి, తల్లి తండ్రి లేరు, ఒక అనాథగా కాలు చెయ్యి లేని అనాథ లాంటి ఒక అబ్బాయి నలుగురు పిల్లల్ని, తన తోటి అనాథల్ని ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం రాత్రి పోషించి ఉపయోగపడుతుంటే చేయబడిన మానవులుగా ఉన్నాం కదా మనం. రెండు చేతులు రెండు కాళ్ళు ఇచ్చాడు దేవుడు, నీకు వాహనాలు ఇచ్చాడు. నువ్వు ఎలా ఉపయోగపడుతున్నావు? అసలు ఉపయోగపడుతున్నావా? దేవుడు ఉపయోగపడకుండా ఈ లోకంలో ఏ చెట్టు చేయలేదు. అలాగే దేవుడు ఉపయోగపడకుండా ఈ లోకంలో ఏ మనిషిని చేయలేదు. నిన్ను ఉపయోగపడేలా దేవుడు చేశాడు. అది ఎటువంటి ఉపయోగమో, ఎలా నువ్వు ఉపయోగపడాలో అది తెలీదు. ఒక్కొక్కరిని ఒక్కో రీతిగా దేవుడు వాడుకుంటాడు. ఒక్కొక్కరిని దేవుడు ఒక్కో రీతిగా సహాయకారిగా నిలబెడతాడు. ఈరోజు మానవ జీవితం ఎలా అయిపోయిందంటే, ఎంత వచ్చినా నాకే సరిపోదు, ఎంత సంపాదించినా నాకే సరిపోదు, ఎంత ఉన్నా నాకే సరిపోదు. ప్రియులరా, ఎప్పుడో పుట్టినరోజుకో పెళ్లి రోజుకో, లేకపోతే ఎప్పుడైనా ఒక్కొనొక సందర్భంలోనో ఏదైనా ఒక అనాథ శరణాలయాన్ని ఎన్నుకొని, ఒక లేని వారిని ఎన్నుకొని అక్కడికి వెళ్ళి ఓ 70 మందికి సహాయం చేయడం ఒక గొప్ప విషయంలాగా ఈరోజు మానవ ప్రపంచం అనుకుంటుంది. కానీ నాకు ఆ అబ్బాయి గురించి నేను చదివినప్పుడు నాకు అనిపించింది, నిజంగా ఆ అబ్బాయి లాంటి సహాయం ఈరోజు అన్నీ ఉన్నా ఎవరు మనం చేయలేకపోతున్నాం. దేవుని పిల్లలుగా ఈరోజు మనం నేర్చుకుందాం నా పిల్లరా. చెట్లు చేయబడ్డాయి, చెట్లు ఉపయోగపడుతున్నాయి. నువ్వు చేయబడ్డావు, నువ్వు ఉపయోగపడాలి, నువ్వు ఉపయోగపడాలి. నీకు మాత్రమే కాదు, నీకు మాత్రమే కాదు, నీకు మాత్రమే కాదు, నువ్వు ఎవరికో ఉపయోగపడాలి. నువ్వు మనుషులకు ఉపయోగపడాలి, నువ్వు దేవునికి ఉపయోగపడాలి. నువ్వు ఉపయోగపడే సాధనంగా ఉండాలి. ఉపయోగపడకుండా ఉండడానికి కాదు దేవుడు నిన్ను నన్ను చేసింది.